హాయ్ గైస్, మీ అందరికీ గుడ్ ఈవినింగ్స్ అండి. ఈరోజు ఒక ఇంగ్లీష్ జాతీయ పదాన్ని మనం నేర్చుకుందాం. black sheep అనగా చెడ్డ వ్యక్తులు అనే పదానికి అర్థం వచ్చే విధంగా దీన్ని వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంగ్లీష్లో "In every class we find some black sheep" అంటే మనం ప్రతి తరగతిలోనూ కొంతమంది చెడ్డ వాళ్ళను మనం కనుగొనగలం, దీని అర్థం. సో ఈ విధంగా రోజుకొక మన జాతీయాన్ని మనము ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా అన్ని జాతీయాలను తెలుసుకొని మన ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీగా మాట్లాడగలం. రోజుకు రెండు మూడు అంటే కన్ఫ్యూజ్ అవుతాం. రోజుకొకటి అయితే సులభంగా గుర్తుంచుకోవడానికి వీలవుతుంది.